నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. ప్రస్తుతం మనతోటి స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఏపీలో రిజిస్ట్రేషన్లు నిమిషాల్లో ఇచ్చేసేలా కనిపిస్తుంది సార్. నెక్స్ట్ అసలు ఏంటి దీని గురించి?
సో ఎక్కడైనా సరే రిజిస్ట్రేషన్ శాఖ అని అంటే ఇక్కడ డిలే అవుతుంది, కరప్షన్ అమౌంట్ ఉంటుంది, డాక్యుమెంట్స్ ఎప్పుడు వస్తాయో ఎప్పుడు ఇస్తారో తెలియనటువంటి సిచ్యువేషను.
ఎస్
జనరల్గా రిజిస్ట్రేషన్ శాఖ అని అంటే గుర్తొచ్చేది ఆ విధంగా గుర్తొస్తుంది. దాన్ని ప్రక్షాళన చేయడానికి చాలామంది ప్రయత్నం చేశారు, కానీ సక్సెస్ కాల. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రిజిస్ట్రేషన్ శాఖని సమూలంగా ప్రక్షాళన చేయాలని చెప్పేసి ఆయన భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే అవినీతి ఎక్కడైనా నిర్మూలించవచ్చు, కానీ రిజిస్ట్రేషన్ శాఖలో మాత్రం నిర్మూలించలేము.
ఎస్
అంత వేళ్ళు అనుకుని పోయింది అది. మర్రి ఓడలో ఏ విధంగా అయితే పాతుకం మొత్తం నేలలోకి, అంతకన్నా బలంగా ఆ శాఖలో అవినీతి ఉంటుంది, ఆ స్థాయిలో ఉంటుంది.
ఓకే.
దాన్ని పెకలించడం అంటే అంత ఈజీ కాదు.
ఎందుకని సార్ అంత స్ట్రాంగ్గా చెప్తున్నారు?
మొదటి నుంచి అలా కరప్షన్ కేంద్రంగా మారిపోయింది అది రిజిస్ట్రేషన్ శాఖ. ఇప్పుడు మామూలుగా రిజిస్ట్రేషన్ శాఖలో ఇప్పుడు ఏ రాష్ట్రంలో లేదు, ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ఉంటుంది అది.
ఓకే.
సర్కారు వారి పాలన అంటారు అది అక్కడిది, అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించింది. ఇక్కడ నిజాం వాళ్ళు తెలంగాణలో, తెలంగాణలో తక్కువ కరప్షన్ రిజిస్ట్రేషన్ శాఖలో ఉంది, కానీ కంపేర్ టు ఆంధ్రప్రదేశ్ ఇక్కడ తక్కువ.
ఎస్
నాకు నిన్ననే వేరే వాళ్ళు కలిసి కలిసి చెప్పారు, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అని అంటే భయం వేస్తుందని చెప్పారు ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
ఎక్కడైనా ఒకటే కదా అన్నా నేను. లేదు లేదండి, తెలంగాణలో అంత లేదు, వాళ్ళు ఏదో కొంత అమౌంట్ తీసేసుకుంటారు, కానీ అక్కడ అట్ట కాదు, స్టాంప్ డ్యూటీ మీద ఫోర్ పర్సెంట్ అడుగుతారంట.
ఓకే.
స్టాంప్ డ్యూటీ దాదాపు స్టాంప్ డ్యూటీకి సంబంధించి లక్ష రూపాయలు అనుకోండి, stamp papers cost four percent వీళ్ళకి ఇవ్వాలంట. అంటే లక్షకు ఫోర్ లక్షకు ఫోర్ పర్సెంట్ అంటే ఫోర్ పర్సెంట్ డిసైడ్ చేసి వాళ్ళకి కరప్షన్ కరప్షన్ అమౌంట్ ఇవ్వాలి, అది ఫిక్స్డ్ అండి అది అని చెప్పి చెప్తున్నారు.
Okay, four percent. అబ్బో. ఓకే.
సో ఆ స్థాయిలో వీళ్ళు అనుకోబోయింది ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ శాఖలో ఉండే అవినీతి. రెవెన్యూలో అవినీతి ఎక్కువ ఉంటుంది అనుకుంటారు, రెవెన్యూని మించినటువంటి అవినీతి ఎక్కడైనా ఉందంటే రిజిస్ట్రేషన్ శాఖలోనే ఉంటుంది.
ఓకే.
అంటే కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫిక్స్డ్గా ఉంటుంది, అక్కడేమో బల్క్గా ఉంటుంది. రెవెన్యూలో బల్క్, దానికి పర్సంటేజీలు కాదు, అది డిమాండ్ అండ్ సప్లై లాగా.
ఎస్.
అంటే సమస్య తీవ్రతను బట్టి వాళ్ళు దాన్ని పది లక్షలు డిమాండ్ చేయొచ్చు, కోటి రూపాయలు డిమాండ్ చేయొచ్చు, రెండు కోట్లు డిమాండ్ చేయొచ్చు. కానీ ఇక్కడ పర్సంటేజ్ ఫిక్స్ చేశారు.
అబ్బో.
అంటే రెవెన్యూలో ఉండే అవినీతి దానికి అసలు కొలమానం లేదు, ఆకాశమే హద్దు, ఎన్ని కోట్లైనా డిమాండ్ చేస్తారు వాళ్ళు.
అవునా సార్?
సమస్య తీవ్రతను బట్టి డిమాండ్ చేసి తీసుకుంటారు. దానికి ఉదాహరణ ఏంటంటే
ఎందుకని సార్ అంటే చర్యలు ఇప్పటి వరకు తీసుకోలేదా? అంత గట్టిగా చెప్తున్నారు మీరు.
తీసుకోవట్లే, గవర్నమెంట్ తీసుకోలేకపోతుంది. ఎక్కడ తీసుకుంటుంది? ఇప్పుడు అవినీతి అనేది అంతా అల్లుకోమైనప్పుడు ఎక్కడ తీస్తారు? సముద్రంలో రాయిని తీయాలంటే ఎక్కడ ఎక్కడ ఎంత లోతు ఉంటుంది అది? అంత తీయగలమా? అంతే అవినీతి కూడా రెవెన్యూ శాఖలో. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ శాఖలో, రిజిస్ట్రేషన్ శాఖలో అన్నా ఫోర్ పర్సెంట్ ఉంటుంది ఫిక్స్డ్ అది. ఇక్కడ అట్ట కాదు, రెవెన్యూలో గుణ్ణి గుడిలో లింగాన్ని మింగాలనుకుంటారు, ఆ స్థాయిలో ఉంటుంది రెవెన్యూలో కరప్షను.
ఎస్
అందుకే పది లక్షల ఎకరాలు గల్లంత అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో. పది లక్షల ఎకరాలు పైగా గల్లంత అయిపోయింది అని చెప్పి రీసెంట్గా సిసోడియా కమిటీ ఇచ్చిన నివేదికలోనే పొందుపరిచారు. గవర్నమెంట్కి సిసోడియా కమిటీ రెండు వేల పంతొమ్మిదిలో నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏం జరిగింది అని నివేదిక ఇస్తే పదమూడు లక్షల ఎకరాలు గల్లంత అయిపోయింది.
పదమూడు లక్షలు
పదమూడు లక్షల ఎకరాలు, దాంట్లో రెండున్నర లక్షల ఎకరాలు ఎవరు రాయించుకున్నారో తెలుసా? అసైన్ ల్యాండ్స్ని government lands, assign lands government lands ఎవరు రాయించుకున్నారో తెలుసా? కొంతమంది ఐఏఎస్లు, కొంతమంది ఆర్డీఓలు, ఎంఆర్ఓలు వీళ్ళు రాయించుకున్నారు.
ఓకే,
ఆ భూములు రక్షించాల్సింది ఎవరు?
అంటే దాన్ని వాళ్ళే కదా.
వీళ్ళు, వాళ్ళే రాయించేసుకున్నారు.
ఎస్,
ఇంకెవరిని అడుగుతారు? ఇంకెవరిని అడగలేరు కదా.
ఇప్పుడు వాటిని మళ్ళీ గవర్నమెంట్ అని చెప్పి రిటర్న్ చేయడానికి ఇంకా
ఇప్పుడు రిటర్న్ చేయి రిటర్న్ చేయమని చెప్పి దాన్ని మొత్తం పరిశీలించి ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఆ నివేదికని యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేయండి, నివేదిక ఇచ్చారు కదా, స్టడీ చేసి సీనియర్ ఐఏఎస్ ఆయన, ఆయనతోటి కూడినటువంటి కమిటీ ఒకటి, ఆ కమిటీ అందరూ కూడా సీనియర్ ఐఏఎస్లు నియమించారు.
ఓకే.
ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఏంటంటే పదమూడు లక్షల ఎకరాలు క్లారిటీ లేదు, దాంట్లో రెండున్నర లక్షల ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, ఇంకొక ఐదున్నర లక్షల ఎకరాలు హోల్డ్లో ఉంది అని చెప్పి ప్రీ హోల్డ్లో ఉంది, ప్రీ హోల్డ్ నుంచి విడిపించారు, రిజిస్ట్రేషన్ కాలేదు, అది కూడా రిజిస్ట్రేషన్కి రెడీ టు రిజిస్ట్రేషన్ అన్నట్టు ఉంది,
పదమూడు లక్షలు అంటే అసలుకి ఎకరాలు.
మిగతాదేమో ఆక్యుపై అయి ఉంది, ఇలా చెబుతున్నారు. రకరకాలుగా నివేదికలో ఉంది, కొన్ని వందల పేజీల నివేదిక ఇచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి కంప్లైంట్స్ ఈ ప్రభుత్వానికి ఈ ఏడాది కాలంలో మూడు లక్షల తొంభై వేలకు పైన ఉన్నాయంట కంప్లైంట్స్.
ఓకే.
ఏది భూములకు సంబంధించింది, రెవెన్యూకి సంబంధించినటువంటి. మరి రెవెన్యూ శాఖ తలాడి పెట్టుకుంటుంది. సరే, రెవెన్యూ శాఖది పరిస్థితి అలా ఉంది. ఇక రిజిస్ట్రేషన్ శాఖ, రిజిస్ట్రేషన్లకు సంబంధించి రెవెన్యూ రిజిస్ట్రేషన్ ఈ రెండు అన్నదమ్ముల్లాగా ఉంటాయి అన్నమాట. సో రిజిస్ట్రేషన్లకు సంబంధించి కొంత యాక్ట్ని టైటన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత. ఏంటంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి యాక్ట్ ఏంటంటే రిజిస్ట్రేషన్లకు సంబంధించి నువ్వు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళేసి నువ్వు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి పలానా నెంబర్లో ఉన్న నాకు ఈ పది ఎకరాలు నాకు రాసి ఉంటే వాడు రాసి ఇచ్చేస్తారు. అది నీదా కాదా అనేది వాళ్ళు చెక్ చేయరు.
అబ్బో.
ఈ పది ఎకరాలకు సంబంధించి వాల్యూ ఎంత ఉంది, ఈ వాల్యూలో రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత, కరప్షన్ ఫీజు ఎంత, లెక్కేసుకొని తీసేసుకుంటారు, రిజిస్ట్రేషన్ చేసేస్తారు. కలెక్టరేట్లను రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి, శ్మశానాలను రిజిస్ట్రేషన్ చేయించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో.
అమ్మో!
సో కాబట్టి కలెక్టర్ బంగ్లాను కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్న సందర్భాలు ఉన్నాయి.
ఎస్ సార్, మీరు చెప్తుంటే నాకు అసలు ఏదోలా అనిపిస్తుంది. సో అసలు యూత్కి ఇదంతా అర్థం అవుతుంది అంటారా?
అంటే నువ్వు జూనియర్ జర్నలిస్ట్ కాబట్టి నీకు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నావు కానీ నీకు అర్థం కాదు. మేము ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇరవై ఎనిమిది సంవత్సరాలు చూస్తూ వస్తున్నాం కాబట్టి మాకు తెలుసు.
ఎస్. అలా అంత అంత అవినీతి అంటే అసలుకి దారుణం కదా సార్, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళే.
వాళ్ళే కదా చేసేది, ఇంకెవరు చేస్తారు? అవినీతి ఇప్పుడు మామూలు వాళ్ళు చేయలేరు కదా. మామూలు వాళ్ళకి డబ్బులు ఏమిటి ఎవడిస్తాడు? వాళ్ళకంటే ఇస్తారు, అడ్డగోలు పనులు చేస్తారు కాబట్టి. మిగతా వాళ్ళు ఎవరు కదా. సో ఇప్పుడు అక్కడ రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటిది ఎవరికి ఎవరికి ఏది కావాలన్నా అది రిజిస్ట్రేషన్ చేస్తారు, రిజిస్ట్రేషన్ ఫీజు కడితే.
ఎస్.
దాంతో వాళ్ళు వాళ్ళ చట్టం కూడా అలానే ఉంది, రిజిస్ట్రేషన్ శాఖ చట్టం కూడా అలానే ఉంది. రిజిస్ట్రేషన్ చట్టం కూడా నీకు సంబంధం, రిజిస్ట్రార్కి సంబంధం లే, సబ్ రిజిస్ట్రార్కి ఏం సంబంధం ఉండదు.
అబ్బా!
రిజిస్ట్రార్ ఏదైతే రిజిస్ట్రేషన్ చేయొచ్చు. సో దాంతో అడ్డగోలుగా రిజిస్ట్రేషన్ చేయటం, డబ్బులు తీసుకోవడం అలవాటు పడిపోయారు. అందుకే ఇప్పుడు చట్టాన్ని మార్చారు. చట్టాన్ని మార్చి చంద్రబాబు గారు వచ్చిన తర్వాత అది ఫేకా కాదని తేల్చాల్సింది నువ్వు, సబ్ రిజిస్ట్రార్గా నువ్వు అక్కడ కూర్చున్నావు.
ఓకే.
అది నిజమైతేనే నువ్వు రిజిస్ట్రేషన్ చేయి, అది నిజం కాదు ఫేక్ అంటే నువ్వు ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తావు? ఒకవేళ నువ్వు రిజిస్ట్రేషన్ చేసావు అనుకో, అది ఫేక్ అనుకో, ఫేక్ దాన్ని నువ్వు రిజిస్ట్రేషన్ చేసావు అనుకో, మూడు సంవత్సరాలు జైలు శిక్ష నీకు అని చెప్పారు.
ఓకే.
త్రీ ఇయర్స్ జైలు శిక్ష పడిద్దని చట్టాన్ని తయారు చేశారు. అంటే ఇప్పుడు సబ్ రిజిస్ట్రార్కి బాధ్యత పెట్టారు.
ఓకే.
సబ్ రిజిస్ట్రార్ కనుక ఒకవేళ తప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తే శిక్ష ఎవరికి పడుతుందంటే ఆయనకి పడిద్ది.
అవును. అవును.
కాబట్టి ఆయన చెక్ చేసుకోవాలి, ఆ డాక్యుమెంట్ ఏంటి, ఇంతకుముందు డాక్యుమెంట్ ఎవరి పేరు ఎవరి పేరు పైన ఉంది, ఈయన ఇంకొక ఆయనకి ఎవరికి అమ్ముతున్నాడు, ఎవరి నుంచి ఎవరికి అమ్ముతున్నాడు, ఇవన్నీ చెక్ చేయాలి.
ఎస్. ఎస్.
చెక్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ చేయాలి. అలా కాకుండా ఉంటే జైలు శిక్ష పడుద్ది. సో ఇదంతా చేయటానికి టెక్నాలజీని ఉపయోగించుకోమన్నాడు చంద్రబాబు నాయుడు గారు. టెక్నాలజీని ఉపయోగించి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది. ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని మీరు రిజిస్ట్రేషన్లో ఇంతకు ముందులాగా రిజిస్ట్రేషన్ డిలే చేయొద్దు. ఇంతకుముందు ఏంది, రెండు పార్టీలు వచ్చాయి, అమ్మేవాళ్ళు వచ్చారు, కొనేవాళ్ళు వస్తారు.
ఎస్.
వచ్చిన తర్వాత వాళ్ళు వెయిట్ చేస్తుంటారు అనమాట. వెయిట్ చేసి గంటలు గంటలు వెయిట్ చేసి రిజిస్ట్రేషన్ ఆ రోజు అవుతుందో లేదో తెలీదు. ఫస్ట్ కమ్ ఫస్ట్ కమ్ అన్నట్టు ఉండేది. కొన్ని సందర్భాల్లో మంచి రోజులు ఉంటాయి సెంటిమెంట్గా, ఆ మంచి రోజు అందరూ వచ్చేస్తారు పొలోమని. ఆ రోజు అందరికి రిజిస్ట్రేషన్ కూడా చేయకపో చేయలేకపోవచ్చు.
ఎస్.
ఆ ఉండే డాక్యుమెంట్ రైటర్స్ ఉంటారు, బ్రోకర్లు ఉంటారు. వాళ్ళు పోయి మళ్ళా సార్ మీకు పదివేలు ఇచ్చేది ఇరవై వేలు ఇచ్చేసి ఇప్పుడే చేపిస్తాను అంటాడు. ఇవన్నీ దందాలు నడుస్తుంటాయి అక్కడ. సో అలాంటి పరిస్థితి నుంచి రిజిస్ట్రేషన్ శాఖని ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్కి అటాచ్ చేసి ఆన్లైన్ పెట్టి, ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు పెట్టి వన్స్ నువ్వు రిజిస్ట్రేషన్ అయిపోగానే ఇమీడియట్గా డాక్యుమెంట్స్ నీకు వచ్చేటట్టు నిమిషాల్లో నీ డాక్యుమెంట్స్ తీసి ప్రింట్అవుట్ తీసి చేతిలో పెట్టేలాగా టెక్నాలజీని అడాప్ట్ చేశారు. దాని ప్రాజెక్ట్ని, పైలట్ ప్రాజెక్ట్ని విజయవాడ పడమర రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నిన్న ప్రయోగాత్మకంగా చూశారు.
ఓకే.
సక్సెస్ఫుల్గా ఆ పైలట్ ప్రాజెక్టు నడిచింది. నిమిషాల్లో వచ్చేసినాయి డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ అయిపోగానే. ఇరు పార్టీలు వచ్చారు, మొత్తం రిజిస్ట్రేషన్ విత్ ఇన్ సెకండ్స్లో అయిపోయింది. నిమిషాల్లో డాక్యుమెంట్స్ ఇచ్చేశారు. వెయిట్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, వెయిట్ చేయాల్సిన అవసరం లేక అంటే టెక్నాలజీని ఉపయోగించుకొని చేసేసారు.
అవును.
సో ఇక్కడ కరప్షన్ అని అంటే దాన్ని అదుపు చేయాలి. ఇంకా టెక్నికల్గా ఈ డాక్యుమెంట్స్ డిలే కాకుండా ఇన్ని వచ్చేస్తున్నాయి, కానీ అఫీషియల్ అనఫిషియల్గా తీసుకునేటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని అడ్డుకట్టు వేయాలి.
ఓకే.
దాన్ని ఎలా అడ్డుకట్టు వేయాలనేది ఆలోచిస్తున్నారు.
ఎస్.
సో ఇంకా అయితే డాక్యుమెంట్స్ విషయంలో అక్కడ రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి ఎవరైనా వెళ్తే కనుక వాళ్ళు కూర్చోవడానికి కానీ వాళ్ళకి కొంచెం ఏర్పాట్లు చేయటం, తర్వాత అక్కడ పోయిన తర్వాత వెయిట్ చేయకుండా పనులు చేయించడం, ఇవన్నీ చేశారు. ఇప్పుడు ఆన్లైన్లో వెయిటింగ్ లేకపోతే వన్స్ స్లాట్ బుక్ చేసుకుంటే ఆ స్లాట్లో రిజిస్ట్రేషన్ చేయకపోతే అప్పుడు వాళ్ళకు కూడా ఇబ్బంది. సో కరప్షన్ కూడా తగ్గే అవకాశం ఉంది, కంప్లీట్గా బాగుపోవచ్చు కానీ తగ్గే అవకాశం ఉంది.
కంప్లీట్గా పోతుందంటారా రానున్న రోజులు? ఓకే.
సో ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అవన్నీ వస్తున్నాయి కాబట్టి డిలే లేదు కాబట్టి ఇంక వాళ్ళ చేతుల్లో ఏముండదు.
ఓకే.
ఇప్పుడు ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకుని ఇప్పుడు మనం డ్రైవింగ్ లైసెన్స్ బుక్ చేసుకుని వెళ్ళిపోతున్నాం కదా, సేమ్ డ్రైవింగ్ లైసెన్స్లో ఆన్లైన్లో మనం బుక్ చేసుకుని వెళ్ళిపోయి అక్కడ డ్రైవింగ్ టెస్ట్ చేసి వచ్చేస్తున్నాం, మనకు అన్నీ ఆన్లైన్లో వచ్చేస్తాయి.
ఎస్.
సేమ్ అలానే రిజిస్ట్రేషన్లు కూడా పెట్టారు. మరి రాబోయే రోజుల్లో మరి ఇది కరప్షన్ తగ్గిస్తారా లేదా అనేది చూడాలి. ప్రస్తుతానికి అయితే కరప్షన్ కూడా తగ్గే అవకాశం, దాంట్లో టెక్నాలజీని ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేయండి అంటున్నారు.
ఎస్.
ఇప్పుడు ఆ టైంలో ఆ స్లాట్ కనుక రిజిస్ట్రేషన్ చేయకపోతే ఆయనకి శిక్ష వేస్తే అప్పుడు కరప్షన్ కూడా తగ్గుతుంది కదా, తగ్గే అవకాశాలు ఉంటాయి.
ఎస్.
బట్ ఎనీహౌ ఈ పైలట్ ప్రాజెక్టు సక్సెస్ అయింది కాబట్టి రాబోయే రోజుల్లో నిమిషాల్లో ఎక్కడి నుంచి ఎక్కడైనా సరే కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు ఓకే చేస్తే కనుక రిజిస్ట్రేషన్లు అయిపోయే అవకాశం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. దాన్ని కమాండ్ కంట్రోల్ రూమ్కి అటాచ్ చేయడంతో ఈ పాలనని వాట్సాప్ పాలన అని చెప్పి దాదాపు ఐదు వందల సౌకర్యాలు కల్పిస్తున్నారు. మరి దాంట్లో కూడా ఇది వచ్చే అవకాశం, దాంట్లో కూడా అటాచ్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
రాబోయేటువంటి రోజుల్లో చాలా ఈజీగా ఈ రిజిస్ట్రేషన్ జరిగేదానికి నిమిషాల్లో డాక్యుమెంట్స్ మీ చేతుల్లో పెట్టడానికి గవర్నమెంటు టెక్నాలజీని ఉపయోగించుకుని సక్సెస్ అవుతుందని చెప్పి అనుకోవచ్చు.
Okay okay sir, thank you.
Thank you.